హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం పరమాన్నం ఎలా చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్క కప్ తీసుకున్నాను చూడండి. మూంగ్ దాల్, సేమియా, శనగపప్పు, వన్ కప్ రైస్. ఇంకా నేను కడిగి నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. చూడండి, ఆల్మోస్ట్ అంతా మెత్తగా నానిపోయాయి. ఇంకా water two to three glasses వేయండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మూత పెట్టండి, కొంచెం త్వరగా ఉడుకుతుంది. ఇంకా మూత తీసి చూడండి, పొంగొస్తున్నాయి. ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, ఉడుకుతున్నాయి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇంకా మనం కావాల్సిన బెల్లము ఒక కప్పు, అంటే బెల్లంలో ఒక ఉంటలో సగం చేసుకోండి. ఇంకా వన్ గ్లాస్ పాలు. ఇంకా మనం ఫస్ట్ ఏదైతే స్టవ్ వెలిగించి పెట్టామో అన్నీ వేసి అవి ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి చూడండి, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్. ఇంకా మనం బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం వేయండి. ఇదైతే కొంచెం మీడియంలో పెట్టి ఉడికించండి, కింద అడుగున అంటకుండా. ఆ బెల్లం అనేది కరిగిపోతుంది చూడండి. బెల్లం కరిగేసి కొన్ని వాటర్ అనేది పైకి వచ్చాయి, కొంచెం పలసగా అయింది. బాగా కలబెట్టండి, కరిగిపోతుంది బెల్లము. ఇంకా ప్యాన్ పెట్టుకొని చూడండి, ఆవు నెయ్యి తీసుకున్నాను నేను టూ టేబుల్ స్పూన్. అది హీట్ అయ్యాక మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఆ సేమియా వేసి ఫ్రై చేయండి బ్రౌనీస్ వచ్చేంత వరకు. ఈ స్వీట్ అమ్మవారికి చాలా ఇష్టము. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసి పెట్టండి. ఉట్టి పరమన్నమే కాకుండా పరమన్నంలో సేమియాలు వేసి పెట్టండి, ఇది చాలా బాగుంటుంది, అమ్మవారికి కూడా ఇష్టమే. చూడండి, ఇంకా మనం ఏవైతే బెల్లం వేసి మీడియంలో పెట్టామో అది ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది చూడండి. అన్నము, మూందాలు అవన్నీ ఉడికిపోయాయి. ఇంకా మనం ఏవైతే సేమియాలు నెయ్యిలో వేయించుకున్నామో అవి వేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా వేయండి, చిటపట అంటూ ఉంటాయి. ఇంకా కలపండి. ఈ సేమియాలు ఒక టూ త్రీ మినిట్స్కే మెత్తగా అయిపోతాయి, ఎందుకంటే వేడి మీద ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా కలపండి. ఇంకా మనము ఇలాచీలు దంచుకోండి, ఒక రెండు మూడు ఇలాచీలు దంచుకోండి. నేనైతే పొడి చేసి పెట్టుకుంటాను కాబట్టి నేనేం దంచలేదు. చూడండి, అలా బాగా మెత్తగా అయిపోవాలి. ఇంకా వన్ గ్లాస్ పాలు తీసుకున్నాం కదా, ఆ పాలు వేయండి.
ఈ స్వీట్ చాలా బాగుంటుంది, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, ట్రై చేసి చూడండి. ఇంకా మనం చూడండి పాలు వేసాం కాబట్టి ఎసరు కూడా ఎక్కువ వచ్చేసింది. కొంచెం హైలో పెట్టండి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఇంకా ఇలాచి వేయండి, స్మెల్ అనేది బాగా వచ్చేస్తుంది. ఇంక ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది స్వీటు. ఇంకా ఏమంటే దేవుని పెట్టే నైవేద్యము మనం టేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, దేవుని పేరు మీద పెట్టి చేయండి, చాలా బాగుంటుంది. ఇది మటుకు వరలక్ష్మి వ్రతం రోజు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. హ్యాపీ వరలక్ష్మి వ్రతం అందరికీ.